డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో సార్వత్రిక ఎన్నికలలో భాగంగా నిర్వహించిన వారాహి విజయభేరి సభ ఘనంగా నిర్వహించారు. ఆ సభలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ వారాహి విజయభేరి సభకు హాజరైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. తన ప్రసంగంతో సభా ప్రాంగణం వద్దకు వేలాదిగా తరలివచ్చిన టీడీపీ అభిమానులను, జనసేన అభిమానులను, బీజేపీ అభిమానులకు ఉర్రూతలూగించి జోష్ పెంచారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో రామచంద్రపురంలో టీడీపీ పార్టీ అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ పార్టీ ఆత్మీయ సమ్మేళన కలయికపై వ్యంగ్యాస్త్రాలు విసిరారు. కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాథుర్, టీడీపీ నాయకులు రేవు శ్రీను, జనసేన పార్టీ నాయకులు పోలిశెట్టి చంద్రశేఖర్, చిక్కాల దొరబాబు, వేలాది సంఖ్యలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు చిన్న సెల్ఫీ ఇస్తే చాలు అనుకుని వెళ్ళాను. మరి ఆయన నాకు డైరెక్ట్ హగ్గే ఇచ్చారు. ఆ ఒక్క ఫోటో మీ అందరి మనసుల్ని గెలుచుకున్నాను నేను. ఆ ఒక్క ఫోటోతో మీ ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతా ఉన్నాను. మరి ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గ విషయానికి వస్తే మరి రెండు పందెం కోళ్ళు ఉన్నాయి. ఒకటి డేగ, ఒకటి పండు డేగ. ఆ పందెం కోళ్ళు రెండు కొట్టుకుంటానే ఉన్నాయి 35 సంవత్సరాలు. మరి కులాలను విడదీసి మరీ కొట్టుకున్నాయి ఆ పందెం కోళ్ళు. ఆ పందెం కోళ్ళు కొట్టుకుని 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 అలిసిపోయి ముసలివయ్యి మరి అవి రెండు ఓ చోట కలిసి మనం కొట్టుకోవద్దు, మనిద్దరం చిలకా గోరింకల్లా ఉందాం, చిలకా గోరింకల్లా ఉండి ఎలాగ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలు మన వెనకాల గొర్రెల్లా వచ్చేస్తారు, మన ఇద్దరం కలిసిపోతే అని ఒక అత్యుత్సాహంతో ఇద్దరు కలిసిపోయారు. మరి చిలక గోరింకని అడిగింది, నువ్వు నాకు సపోర్ట్ చేయి, నా కొడుకుని నగ్గించు అని. మరి ఆ గోరింక అడిగింది, మరి మండపేటలో మీ వర్గం ఉంది కదా, నాకు సపోర్ట్ చేయి అని అడిగింది. వీళ్ళిద్దరూ కలిపి ఆత్మీయ కలయిక నెట్టారు. అప్పుడు బుద్ధి చెప్పారు జనం అందరూ, మీరు దేనికి పడిపోతే, మీరు ఏ పార్టీకి పడిపోతే ఆ పార్టీకి మీ కూడా రావడానికి మేము ఎర్రిబాగుల వాళ్ళం కాదు, ఇంకా పక్కెళ్ళి ఆడుకోండి అన్నారు. అంతేనా? మరి అలాగే 2019 ఎలక్షన్స్లో తోట త్రిమూర్తులు గారిని ఓడించమని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించినప్పుడు జన సైనికులందరూ కూడా కలిసికట్టుగా ఆయన్ని ఓడించడం జరిగింది. అవునా కాదా? అవునా కాదా?
మా ఆ తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి ఫ్యాన్లోకి వెళ్ళి అనేక మంది జన సైనికుల్ని కేసుల ద్వారా ఇబ్బంది పెట్టాడు ఆయన. అయినా మీరు భయపడ్డారా? భయపడ్డారా? భయపడటానికి మామూలు సైనికుల, జన సైనికులు ఇక్కడ రెట్టింపు.